హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు BRAIN FRY ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగంత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో కొద్దిగంత కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర, ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ముందుగా బ్రెయిన్ని వేడి నీళ్ళల్లో ఒక 2 మినిట్స్ వేసి వాష్ చేసుకోవాలి. దీన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెల్లిగా కలపాలి దీన్ని, మొత్తం స్మాష్ చేయొద్దు, చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి చిన్న చిన్న పీసెస్ లాగా. ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఒక కొద్దిగంత కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ BRAIN పట్టేలాగా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చూపిస్తున్నట్టు ఉంచుకోవాలి. మరీ స్మాష్ చేసేయద్దు మొత్తం. ఒక 2-3 మినిట్స్ ఉంచి ఇలాగే ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ, మాడిపోనివ్వద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా చూసుకోవాలి. దీంట్లో కొద్దిగంత మసాలా వేసుకొని దించేసుకోవడం అంతే. Thank you for watching.